Guys ఇప్పుడైతే నేను కొత్త ఇంటికి వెళ్ళబోతున్నాను. ఇక్కడ మీకు అన్ని చీటుగుళ్ళు చెప్తున్నాను.
ఉరి నా గురించి చెప్పరా నువ్వు.
గాయస్ ఇటైతే మన ఫ్రెండ్, వీడి పేరు అభి, నా పేరైతే ఫ్రాంక్లిన్, తెలుసు కదా మీ అందరికి. వీడి పేరు అయితే అభి, ఇప్పుడు కొత్తగా వచ్చాడు నా ఫ్రెండ్.
ఒరే నన్ను కొత్తగా అంటే వాడు నీ దగ్గర ఎప్పటి నుంచి ఉంటున్నాంట్రా, తీసుకెళ్ళి నన్ను.
అయితే గాయస్ వీడికంటే ఏ బైక్ కార్ ఎక్కి అలవాటు లేదంట, నడుచుకునే వస్తారంట.
అవునరా, నేను చాలా చిన్నప్పటి నుంచి ఏంటి బైక్ ఎక్కను, కారు కూడా ఒకసారి చూడు కావాలని నేను కారు కూడా ఎక్కను రా.
అయితే ఒకసారి చూస్తున్నాను,
ఒరే రారా,
వస్తున్నావా?
ఒరే నేను రానురా కారు మీద.
ఒకసారి చూడు, ఎక్కగలవా లేవు. అయితే రాలేవా? అయితే సరే రేరా దిగా.
ఒరే రారా.
పడిపోయాడే.
ఒరే చనిపోయాను నేను.
అయితే ఇంకో ఫ్రెండ్ పిలుచుకుంటాను లేరా నేను.
ఒరే హాస్పిటల్ తీసుకెళ్తున్నారా నేను.
ఓకే అయితే
నేను వచ్చానురా మళ్ళీ.
అలాగే రా. ఏ బట్టలు మార్చు
హాస్పిటల్లో ఉన్నాను కదరా, బట్టలు మార్చుకుని వచ్చాను రా.
రా. ఇప్పుడైతే మన కొత్త ఇంటికి వెళ్ళబోతు పద.
ఒరే ఆగిరా వస్తున్నాను.
రా, ఎక్కడున్నావు అసలు చూపెట్టు. నువ్వు ఎక్కడ నువ్వు వస్తున్నావా?
పద పద పద.
దా దా, మనం కొత్త ఇంటికి వెళ్ళాలి రా బేగ. మా ఫ్రెండ్స్ అందరికి cheat codes చెప్పాలి. ఫ్రెండ్స్ వీడి పేరు అయితే అభి కదా, తెలుసు కదా. ఇప్పుడు వెళ్ళబోతున్నాం మన కొత్త ఇంటికి.
ఒరే కార్లు అయితే ఎక్కకరా.
ఓకే ఓకే, కంగారు పడకు, నీకోసం వస్తున్నాను.
ఒరే నీకు ఒక కొత్త ఇల్లు చెప్తాను కదా, దాని కొంచెం కోడ్ ఉంది.
మరి పడిపోయాను రా. ఏరా ఏదో కొట్టున్నావు నువ్వు? ఏరా కొట్టావు నన్ను?
ఎందుకు కొడుతుండ్రు నిన్ను?
ఏరా కొట్టావు నన్ను?
నేను కొట్టనురా, నిన్ను ఎప్పుడు కొట్టుతాడు.
బాబాయ్ ఇది ఇప్పుడు వెళ్దాం. ఇప్పుడైతే కొత్త ఇంటికి వెళ్ళబోతున్నాం. కోడు కొడదాం, ఏ కోడు కొడదాం అంటే చెప్పాక
ఒరే నాకు తెలుసు కోడు. హౌస్ 2 నొక్కు.
ఓకే నొక్కుతాను, రాకపోతే నరికేస్తాను రా నిన్ను. మా ఫ్రెండ్స్ కూడా నేను కూడా వస్తాడు ఇంకా.
ఒరే వస్తుంది చూడరా. చూసా ఇల్లు వచ్చింది, ఎలాగుంది ఇల్లు?
ఓ my గాడ్ ఇప్పుడు ఒకవేళ ఏది నొక్కినా ట్రైన్ నొక్కినా సరే వచ్చేద్దా?
రావురా, ఇల్లు నొక్కితేనే వస్తుందిరా. లోపలికి వెళ్ళను కావట్లేదు. రే లోపలికి వెళ్ళు.
లోపలికి వెళ్ళడానికి అవ్వట్లేదు ఏంటి?
రే అవుతుందిరా.
ఇప్పుడు అవ్వట్లేదురా. అయితే వద్దులే, మన కొత్త ఇంటికి మా ఫ్రెండ్స్ అందరికి ఇప్పుడు చూపెట్టాలి చీట్ కోడ్స్ బేగా.
రే ఫస్ట్ చీట్ కూడా చెప్తాను, నువ్వు విను.
ఏట్రా నువ్వు అక్కడ ఇప్పుడు చేసేది కాదు. ఇప్పుడు మన కొత్త ఇంటికి వెళ్ళట్లేదు. ఇప్పుడు మన ఇక్కడ చీట్ కోడ్స్ అన్నీ కూడా ఫస్ట్
ఫస్ట్ అయితే మనం PM1 నొక్కుదాం.
PM 1 అదేటి వస్తుంది?
కాదు కాదు, PM2
అదేటి వస్తుంది అప్పుడు?
చూడు, ఇది సర్ప్రైజ్గా ఉంటుంది నీకు.
ప్లేయర్ మోడ్ 2 కింద మారింది.
అంటే ఎవరు వస్తారు ఇప్పుడు కొమ్మ తీసి?
చూడు, నేను కప్ప ఇంకో ఎవడైనా వస్తాడు రా.
ఆహా,
చూసావా, నేను వెళ్ళిపోయాను.
ఈడావిడు
ఫ్రాంక్లిన్ వాళ్ళతో అన్నయ్యడు.
ఓహో,
వచ్చేసావా?
నేంట్రా ఫ్రాంక్లిన్ అని ఆడికి బాడీ హాస్పిటల్ దాని నువ్వేంటి ఇంకో మళ్ళీ బట్టలు మార్చాను వాడు? ఆడైనా ఇంకో
సారీ అన్నయ్య, నేనైతే ఫ్రాంక్లిన్ అనుకున్న సేమ్ వాళ్ళలాగా ఉన్నావన్నయ్య నువ్వు.
ఓహో, నువ్వేడు, నువ్వు ఆడా లేకపోతే ఇంకొకడవా?
నేను ఆడనే. బేరా బేరా
పద అయితే ఇప్పుడు మనం బయటికి వెళ్ళి చీట్ కోడ్స్ అన్ని లేకపోతే ఇంటి వెనకాల చెప్పేద్దాం చీట్ కోడ్స్ కొన్ని.
ఎక్కడిక్కడ
ఇక్కడ కొన్ని చెప్పేసి బయట కూడా చెప్దాం, మన ఫ్రెండ్స్కి టైం అయిపోతుందంట.
ఎక్కడ చెప్తాం అన్నయ్య?
ఇక్కడ చెప్దాం, ఇక్కడ చెప్తాం కదా ఫ్రెండ్ అభి. అభి రారా.
ఆ వస్తున్నా, నా పెరిగట్టుకురా.
ఇందా ఫస్ట్ నుంచి బైక్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మన లెక్కన 777 కదా, 777 నుంచి స్టార్ట్ చేద్దాం.
ఎంతరా?
777 777 వచ్చింది రా తమ్ముడు. అభి
ఊరి అన్నీ ఏంటి బైక్ వెళ్ళే ఉందన్నయ్య.
నాకు తెలుసురా, ఇప్పుడు నీకేం కోడ్ తెలిసి చెప్పు, మళ్ళీ ఇంకో రెండు వస్తే ఏదేం పర్లేదు
నేను చెప్తున్నా కానీ నొక్కిక ఒకటి నొక్కిక.
చెప్పరా బేగా, టైం అయిపోతుంది.
888 నొక్కన్యా.
888 నొక్కుతున్నాను. అమ్మో బిలో బైక్ వచ్చిందిరా నీకు.
చూసాను ఎలాంటి బైక్ చెప్పన్నావు యమ. నిన్ను అడిని అన్నయ్య, నేను నా బట్టల మీద శ్వాస పోయింది అందుకే.
ఇప్పుడైతే నేను 4 ఫైల్ నొక్కుతున్నాను రా తమ్ముడు. చూడు ఎలా బైక్ వస్తుంది నీ కింద కదా చెప్పు, నువ్వు ఎక్కువ అనుకున్నావు కదా, ఇప్పుడు చూడు.
అన్నయ్య నీకు ఎలా తెలుసు నీ అనుకోండు.
నాకు ఎన్ని ఎక్స్పీరియన్స్ ఉందిరా.
అన్నయ్య ఫ్లైట్ వచ్చింది.
ఓ 555 కదా, ఇప్పుడైతే 4 5 నొక్కుతున్నా పక్క బైక్ వస్తుంది చూడు. ఎముకల బాడీలో ఉంటుంది, వీళ్ళు ఉంటారు తమ్ముడు. ఆ బైక్ ఎక్కడ ఉన్నాండి భయపడిపోక, నీకు పగటిపూటలో కూడా భయం అనేటిరా.
అన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
ఇప్పుడే చూడు 4 5 నొక్కుతాడు మంచి చూడు అలాంటి బైక్ చూసావా?
అమ్మ అన్నయ్య బైక్ కాలిపోతుంది కాలిపోతుంది.
ఒరే అది అలాగే ఉంటుందిరా, దాని డిజైన్ అది. ముందు నుంచి చూపెడదాం పద మా ఫ్రెండ్స్కి.
గాయస్ అన్నీకి ఇంకా చీట్ కోడ్ చాలా తెలుసు, మీకు తెలియాలంటే కామెంట్లో చెప్పండి గాయస్, మీకు చాలా చీట్ కోడ్లు వస్తాయి.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ PM1 నుంచి PM14 వరకు నొక్కండి, చాలా వస్తారు. మళ్ళీ PD1 నుంచి PD6 వరకు నొక్కితే డ్యాన్స్ వేస్తాడు.
అన్నయ్య నువ్వు ఒకసారి అన్నయ్య నేను చనిపోతున్నాను, కాలిపోతున్నాను, అమ్మో కాలిపోతుంది.
ఓకేనా ఏరా తమ్ముడు కాలిపోయివా? ఓ my God, ఏరా మళ్ళీ బట్టలు మర్చిపెట్టరు, ఎందుకు మర్చిపోయావు?
అన్నయ్య నా షర్ట్ కాలిపోయింది, అక్కడ బండి కాలిపోయింది కదా అన్నయ్య.
ఒరే దూరం నుంచి వచ్చి అది కదురా, నిన్ను కానీ దూరం నుంచి ఏం వైపు సూర్యవంశంలో ఉన్నావురా.
అదిగో కాలిపోయింది బండి. ఆడెవడన్నయ్య?
నీకు తెలియదు, క్రికెట్లో యంగ్స్టర్ 14 ఇయర్స్లోనే 100 కొట్టేసాడు, నీకు తెలీదు.
అమ్మో. కానీ గాయస్ మీరు మాత్రం అన్ని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సపోర్ట్ మాత్రం లేదు, మీరు సపోర్ట్ చేయాల్సింది ఉంది.
అవును గాయస్, మీరే మా సపోర్టు. ఇంతవరకు చూసి చేయకుండా లైక్ చేసి చేసి సబ్స్క్రైబ్ చేయండి గాయస్, ఓకేనా?
ప్లీజ్ గాయస్. అన్నయ్య ఇప్పుడు నాకు ఆకలేస్తుంది, వంట చెయ్యి, వీడియో ఇంకా ఆపి అన్నయ్య.
ఇప్పుడైతే ఓకే గాయస్, మనం మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుస్తాం, ఓకేనా? నీకు చెప్పాను కదా, PM 1 నుంచి PM 14 వరకు నొక్కండి. మళ్ళీ చీట్ కోడ్స్ తెలియకపోతే కామెంట్ తప్ప మళ్ళీ PD 1 నుంచి PD 6 వరకు నొక్కితే డ్యాన్స్ కూడా వేస్తాడు, ఓకేనా గాయస్?